సత్యప్రవణాత్మక సత్య సంగ్రహ సత్యవేద్య సత్యానుగ్రహ సత్యబోధ్య సత్యానిలయే నమః సత్య సాయుధభరణ ప్రియాయ నమః సహస్రారూఢాయ సత్య ప్రహణ రూపణ్యాన సత్యమగ్రాన సత్యమాగ్రరూపణ్యాయ నమః సత్య సంగ్రహధారణ్య సత్యవేద సత్య సాక్షణ రూపణ్యాన సత్య సంవాదధారణ్యేన బాబా మహిమండలాత్మేన ధరణి సంభూతరాత్మకజ్ఞాన బహన రూపజ్ఞాన బ్రహ్మాండ కరుణాజ్వలయాయ నమః నిజగేచర్య నిజారుణ నిజమంగళాత్మ నిజాత్మ నిజ సంసేవితయాయ నమః. నిజ
సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత గణపతి హోమం అయితే చేస్తాం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఎందుకు చేస్తామో పూర్తిగా చెప్పారు కదా. అలాగే గణపతి హోమంలో వేసే పూజా ద్రవ్యాలు ఎందుకు వేస్తాం అన్నది కూడా ఫుల్గా అయితే వివరించారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.
స్వామివారి చరిత్ర కథ అంటే పూర్వం జరిగిందాన్ని ఈ రోజులో చరిత్ర రూపంలో చెప్తున్నాం. దాన్నే వ్రతమహాత్మ్యంగా అంటే వాళ్ళ జరిగే తత్వాన్ని మనం తెలియజేస్తున్నాం. మన జీవితంలో జరిగేది కూడా అది ఒక వ్రత తత్వమే. అలా నూట పద్దెనిమిది కథలు ఉన్నాయటండి. మనకి ఈ కాలంలో అంటే ఐదు కథలు ఎందుకు ప్రశ్నలు తీసుకొచ్చారు అంటే మొట్టమొదటి కథంతా కూడా మనం చేసేటువంటి పదార్థాలు ఎందుకు పెడుతున్నాం, దేనికోసం పెడుతున్నాం, మండపాలు ఏ విధంగా చేస్తున్నాం. ఒక్క రెండో కథంతా కూడా తండ్రి నీ యొక్క అనుగ్రహం కారణం కోసం మాత్రమే వ్రతం చేస్తున్నాను అని చెప్ప నేను ఏదో వజ్ర వైడూర్యాలు ఆ ఆస్తులు అన్ని కూడబెట్టుకోవడం కోసం కాదు, ఏది కొనుక్కోవడం కోసం కాదు, నీ యొక్క అనుగ్రహం కారణం కోసమే. అంతే తప్ప మా అబ్బాయి ఉద్యోగం వస్తే పదివేలు ఎనిమిది వేస్తానని, మా అమ్మాయి పెళ్ళి అయితే పసుపు పట్టలో నీ గుడికి తీసుకొచ్చేస్తాను, నడిపించుకు తీసుకొచ్చేస్తానని ఇలాంటి పిచ్చి పిచ్చి కోరికలు కాకుండా నీ యొక్క అనుగ్రహం కావడం కోసం మాత్రమే వ్రతం చేస్తున్నాను తండ్రి అని చెప్పి భగవంతుడు మనం కోరుకున్నా కోరుకోకపోయినా ఇచ్చేది ఇవ్వకమానడు, తీసేసేది తీయకమానడు.
అలా కూర్చోవే.
ఏ సమయంలో ఏది తీసేయాలో మన దగ్గర అది తీసుకెళ్ళిపోతాడు, ఏ సమయంలో ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు, మనం కోరుకున్నా కోరుకోకపోయినా. ఇక మూడు నాలుగు కథలు కూడా భగవంతుడు గర్వానికి పోయి వివస్ వివక్షత కోల్పోయి మితిమీరిపోయిన కోరుకున్న భగవంతుడే మర్చిపోతే ఎలా దుస్థితి అనే విషయాన్ని షావు గారి ద్వారా తెలియజేశారు. మూడు నాలుగు కథలు. ఐదో కథ అంతా కూడా భగవంతుడు అంత వివక్షత అంటే నేను గొప్ప, నేను ఇప్పుడు దేవాలయంకి వెళ్తే ఎవరైనా వస్తే ముందు ఆయన పూజ చేస్తే అదిగో నేను ముందు వచ్చి నాకెందుకు పూజ చేస్తే అలాగే పూజ చేస్తున్నారు, అదిగో నేను ఈ రోజు వాళ్ళ ఇన్ని పంచపక్ష బట్టి మా వీళ్ళకి తాములు ఇచ్చాను, ఇంటికి వెళ్తే చిన్న జాకెట్ పెట్టి పంపించారు ఇదేనా అని చెప్ప కాకుండా భగవంతుడు అందరూ సమానమే. ఏదైనా పెట్టచ్చు, ఐదు రకాల ప్రసాదాలు పెట్టచ్చు, ఇంకా ఐదు రకాలు ఏదైనా చేసి ఐదు కొబ్బరి ఎందుకు కొట్టమన్నాడు అంటే ఐదు కొబ్బరికాయ ఐదు కొబ్బరి ఎందుకు కొట్టమన్నాడు అంటే నారీకేళం అంటే పూర్ణ ఫలం అంటే సంస్కృతంలో నిండుదనంగా ఉండే అర్థం. ఇది సహజంగానే తయారవుతుంది. సహజ
ఆహా, అలా పట్టుకుని కూర్చో.
వాటర్ గ్లాస్ పట్టరారా ఖాళీగా? వాటర్ గ్లాస్ పట్టరా.
పర్లేదు.
అస్య శీఘ్రతో అగ్నిదుర్గమహే
అటేపు నుంచి తీయాలంట.
అగ్నయ స్థాపయామి పూజయామి.
అగ్నిమావాహయామి అగ్న ప్రతిష్టాపనాఖ్యం కర్మ కరిష్యతే. దేవానధాత్మానం పురుషః విధగ్నయో నామ తస్మాదామే సర్వమే ప్నోతి నవ్యాదనో భవతాం అగ్ని ప్రతిష్టాప ముహూర్తం
శుభముహూర్తోస్తు.
అగ్రే అతః అవసరార్థం చ కాలేనాః కృతభేభ్యానందో భవతాం.
అగ్నే నమః, ఉతవాహాయ నమః, ఉతాస్నే నమః, విష్ణుఆత్మనే నమః, దేవముఖాయ నమః, వైశ్వానాయ నమః, జాతవేదసే నమః.
అగ్నయే నమః, ఉతవాస నమః, ఉతాసన నమః, విష్ణువక్తనే నమః, ఏకముఖాయ నమః, వైష్ణవాయ నమః, జాతవేదసే నమః. అతః కాలేనః ప్రాజ్ఞేనః ప్రాక్తలేనః ప్రాక్తలేన ప్రాక్తలేనః దర్భాస్తే పరస్తీర్యः అగ్నయేదిధాత్మానంహేన భవతః కృతమే మధ్యమాన్యో భవతాం మహ యతాః ప్రాక్తలే దర్భాస్తే వరస్తీర్యः దక్షిణదిగ్భాగే దర్భాస్తే వరస్తీర్యः పశ్చిమదిగ్భాగేన దర్భాస్తే వరస్తీర్యः అగంజः ఉత్తరదిగ్భాగే దర్భాస్తే వరస్తీర్యः ఉతేన మన్యస్వ అనుదేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ సవితభిప్రసువ.
ప్రాగగ్నే దగ్నే రగ్ని పరశునాతి అనుదేమన్యస్వ సహస్రమన్యస్వ దేవస ప్రసువ. ఏకం ద్వే త్రీణి చత్వారి
ధాన్యం తీసుకోగలే, ధాన్యం పళ్ళు తీసుకో.
త్రీణి చత్వారి
చత్వారి సమిధామాధాయ
ద్రవ్యామవశీర్య అభిగార్య
ఓం భూ స్వాహా.
అగ్నయ ఇదన్న మమ.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి
ద్వే త్రీణి చత్వారి సమిదాధాయ ద్రవ్యామవశీర్య అభిగార్య
ద్రవ్యాన్ని పునర్వికార్య ఓం భువ స్వాహా.
వాయువ్య ఇదన్న మమ.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి సమిధామాధాయ
ఏకం ద్వే త్రీణి చత్వారి ద్రవ్యామవశీర్య
పునరవికార్యః ఓం భువ స్వాహా.
ఓం భూర్భువస్సు స్వాహా ప్రజాపతయ.
అగ్నయే ప్రజాపతయే ధన్న మమ.
దేవతాయ ఇదన్నమమ అంటూ వెయ్యాలి. ఇప్పుడు మనం అగ్నిహోత్రం ఏం చేస్తున్నాం అంటే మనం కథలో చెప్తున్నాం, భగవంతుడు ఎన్ని పెట్టినా పంచభక్ష పరమాన్నాలు మాత్రం నేత్రాలతో చూస్తారు. భగవంతుడు స్వయంగా స్వీకరించి ఏదైనా ఉందంటే హవిస్సు. అందుచేత లక్ష్మీ గణాధిపతి మన యొక్క హవిస్సు ఇవ్వాలి కాబట్టి లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాం. మరి హవిస్సు ఎలా వెళ్తుందండి అయ్యా అంటే, పూర్వకాలం మనం ఏదైనా ఒక వార్తని తెలియజేయాలంటే ఉత్తరాన్ని రాసి పోస్ట్ బాక్స్లో వేస్తే పోస్ట్ మ్యాన్ బట్టి ఎలాగైతే మనం ఎవరికైతే రాసి అడ్రస్ పట్టి ఇస్తాడో ఈ హోమం, దీన్ని హవనము అంటారు. ఈ హోమగుండం అనేటువంటిది పోస్ట్ బాక్స్ లాంటిది. అగ్నిహోత్రుడు పోస్ట్ మ్యాన్ లాంటి వాటి. మనం ఇచ్చే ద్రవ్యం ఏదైతే ఉన్నదో అది ఉత్తరం లాంటిది. ఏ దేవతామూర్తికి అయితే మనం హవనం చేస్తున్నామో ఆ యొక్క దేవతామూర్తి పట్టుకెళ్ళి ఈ హవిస్సు పట్టుకెస్తాను ఆయన ఫలానా గోత్రుడు నూతన గృహప్రవేశ స్వాహ, వరుణాయ స్వాహ, వాయవే స్వాహ, కుబేరాయ స్వాహ, ఈశాన్యాయ స్వాహ, దేవతాయ స్వాహ, గృహదేవతాయ స్వాహ, కులదేవతాయ స్వాహ, సర్వదేవతాయ నమః.
వాయవే నమః, వరుణాయ నమః, వాయవే నమః, కుబేరాయ నమః, ఈశాన్యాయ నమః, కులదేవతాయ నమః, కులదేవతాయ నమః, గృహదేవతాయ నమః, సర్వదేవతాయ నమః.
సూర్యగ్రహాయ ఇదం నమః. ఆకృష్టేన రజసా వర్తమానోనమేసన్న మృతం మత్యం
హిరణ్యేన సవితార దేనా దేవో యాతి భువనపిశన స్వాహ.
సూర్య శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనమస్మాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనమస్మాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం పద్దెనిమిది పదకొండు శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం గణపతయే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనమస్మాయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనమేవ సమానాయ స్వాహ.
లక్ష్మీ గణపతయే ఇదన్న మమ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ.
ఓం శ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజన.